Hello everyone, welcome back to my channel VSS Vedic channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే D1 chart. D1 chart అంటే ఏదో కాదండి, మన లగ్న చార్ట్ అంటే మన బర్త్ చార్ట్ అన్నమాట. సో దీంట్లో ఆల్రెడీ నేను ఇదివరకే నా ప్రీవియస్ వీడియోలో నేను ఈ బర్త్ చార్ట్స్ గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ నేను దాని గురించి చెప్తాను. దీంట్లో 2 టైప్స్ ఉంటాయండి. ఒకటేమో సౌత్ ఇండియన్ చార్ట్, ఇంకోటేమో నార్త్ ఇండియన్ చార్ట్ ఉంటుందండి. సౌత్ ఇండియన్ చార్ట్లో మొత్తం 12 హౌసెస్ ఉంటాయండి. దాంట్లో మనకి 9 ప్లానెట్స్ ఉంటాయన్నమాట. ఎక్కడైతే మనకి లగ్నం స్టార్ట్ అయిందో సౌత్ ఇండియన్ చార్ట్లో అది మన ఫస్ట్ హౌస్ అవుతుందన్నమాట. లగ్నం తర్వాత నుంచి సెకండ్, థర్డ్ అలా వస్తుందన్నమాట. సో క్లియర్గా సౌత్ ఇండియన్ చార్ట్లో ఎక్కడైతే లగ్నం ఉంటుందో అది మన ఫస్ట్ హౌస్ అవుతుందన్నమాట. అలా మొత్తం 12 హౌసెస్ ఉంటాయన్నమాట. సో దీంట్లో మనం ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఫస్ట్ లగ్న చార్ట్లో మనకి మన అసెండెంట్ క్లియర్గా తెలుస్తుందన్నమాట. తర్వాత చూడండి, మీ అసెండెంట్ యొక్క డిగ్రీస్ ఏవైతే ఉన్నాయో అవి 1 డిగ్రీలో కానీ లేదా లాస్ట్ డిగ్రీ అయిన 29 డిగ్రీస్లో కానీ ఉంటే మీరు ఖచ్చితంగా ఇంకొకసారి మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న టైంని ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా కన్ఫ్యూజన్ అన్నమాట. 1 డిగ్రీ ఇలా ముందుకొచ్చినా వెనక్కి వచ్చినా సరే లగ్నం మారిపోతూ ఉంటుంది. సో ఇలాంటి 1 డిగ్రీలో కానీ 29 డిగ్రీస్లో కానీ ఉంటే మీరు ఖచ్చితంగా మీ టైంని మళ్ళీ రీచెక్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇంపార్టెంట్గా మనం తెలుసుకోవాల్సింది అసెండెంట్, అసెండెంట్ యొక్క లార్డ్ని చూసుకోవాలి. తర్వాత మూన్ అంటే మన మూన్, మన మైండ్ అనేది ఏ హౌస్లో ప్లేస్ అయి ఉందో మనం తెలుసుకోవాలన్నమాట. తర్వాత సన్, సన్ అంటే ఏంటి, మన సోల్, మన ఈగో ఎక్కడ ప్లేస్ అయి ఉందో మనం తెలుసుకోవాలన్నమాట. సన్ ఎక్కడైతే ఉంటుందో ఆ హౌస్ మీద లైట్ ఎక్కువ ఉంటుంది, మిగతా అన్ని హౌసెస్ డార్క్ అవుతాయి అన్నమాట. సో సన్ చాలా ఇంపార్టెంట్. తర్వాత మన ఎగ్జాల్టేషన్, డెబిలిటేషన్, ఓన్ ప్లానెట్స్ అవన్నీ కూడా మ్యూచువల్ ఆస్పెక్ట్స్, అసలు ఆస్పెక్ట్ ఎలా ఉంది, మన ఫంక్షనల్ బెనిఫిట్స్ ఏవి, ఫంక్షనల్ మెలఫిక్స్ ఏవి, మనకి ఏవి గ్రహాలు బాగున్నాయి, ఏవి వక్రీకరించున్నాయి, అవన్నీ కూడా తెలుసుకోవాలి. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన నక్షత్రం. మన నక్షత్రం అసలు మనల్ని ఏ డైరెక్షన్లో తీసుకెళ్తుంది మన మైండ్ని అనేది తెలుసుకోవడానికి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇవన్నీ కూడా మనం మన D1 chart ద్వారా మన అసలు క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, మన సోల్ ఏం కోరుకుంటోంది, మనం ఏ డైరెక్షన్లో వెళ్తున్నాం అన్నది తెలుస్తుంది అన్నమాట. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.